గోరుచిక్కుడండి. పోయిన వీడియోలో నారు పోసాను కదండి, అవి నారు మొక్కలు వచ్చాయి. ఇవి బెండ, ఫస్ట్ గోరుచిక్కుడు, ఇవి చిక్కుడు గింజలండి. ఇప్పుడే మొలకలు వస్తూ ఉన్నాయి. ఈ బీర, ఇవన్నీ బీరపాదులు, ఇవి కూడా బీర, ఇది కాకర, ఇవన్నీ బీరం పాదులండి. ఇవి గోరుచిక్కుడు. ఇలా రెండు ఆకులు ఉన్నప్పుడే మనం పెట్టేసుకుంటే చాలా ఈజీగా స్ట్రైట్గా అలా బతుకుతాయి అన్నమాట. పెద్ద మొక్కలు అయ్యాక కొంచెం గ్యారెంటీ ఉండదు, చిన్నప్పుడే పెట్టేస్తే అవి అలా నిలబడిపోతాయి. ఇదిగో చూసారుగా, ఒక వారం పది రోజుల్లో ఈ బీరపాదులు ఇలా వచ్చేసాయి. ఏదైనా సపోర్ట్ కట్టండి పందిరికి, మనకి వైర్ కానీ తాడు కానీ ఇలాగ పెట్టండి. ఈ వర్షాలు బాగా కొంచెం ముసురు అంటాం కదండి, ఎడతెగకుండా వర్షం పడినప్పుడు ఈ గింజలు లాంటివి పెట్టేస్తే బాగా మొలకలు వస్తాయి. ఇది ట్రిప్కి రెండు ట్రిప్కి రెండు అలా కాస్తా ఉంది. ఇది మే నెలలో పెట్టాను ఈ మొక్క బీరపాదు. ఎండలు కదా అసలు వస్తాయో రావో అని ఈ బెండ మొక్క ఒకటి బీరపాదు ఒకటి పెట్టాను, కానీ బాగానే వచ్చాయి మొలిసిని. ఇదిగోండి గోరుచిక్కుడు ఇందాక చూపించాను కదా, చిన్న చిన్న రెండు ఆకులు ఉన్నప్పుడు పెట్టాను. ఇదిగోండి కొంచెం ఒక వారానికి ఇలా. ఇదైతే వంగనారు చిక్కుడు, ఇవన్నీ మొలకలు వచ్చేసాయి. మళ్ళీ పూత పింద అన్నీ స్టార్ట్ అయిందండి గార్డెనింగ్. గార్డెన్ చక్కగా పూలు, జామ అయితే మరి పూత పింద బాగా జామ వచ్చింది. ఇదిగోండి మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడు మందార. మే నెలకంతా ఎండలు కదా, ఇప్పుడు కొంచెం ఈ తొలకరి వానలకి ఇలాగా పచ్చబడింది మొక్కలు. గార్డెన్ అంతా పచ్చగా ఉంది. ఇదిగోండి జామ చూసారుగా, కొమ్మ కొమ్మకి ఇలా రెండు మొగ్గలు వచ్చాయి. చెట్టు నిండా పూత పింద వచ్చింది. చెప్పానుగా నాలుగు జామ మొక్కలు ఉన్నాయని.
ఈసారి ఎక్కువగా పూత వచ్చింది. చూస్తున్నవారు లైక్ ఇవ్వటం మర్చిపోతున్నారు. కామెంట్ కూడా పెట్టండి మీ అభిప్రాయాలు. కొత్త వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇదిగోండి పువ్వులు పూస్తూ ఉన్నాయి. జామ, ఈ నాలుగు జామ మొక్కలు నాకు. వీటికి త్రీ ఇయర్స్ ఉంటుంది. ఇది అంజీరా అండి. ఇది కూడా పచ్చగా పిందెలు వస్తూ ఉంది. దీని కొమ్మ తీసి నేను ఊరికే అలా గుచ్చానండి. కొమ్మ కట్ చేసి ఇదిగోండి చక్కగా పెరిగింది చిగురొచ్చి. ఇదైతే ఉసిరండి. ఇదైతే చక్కెరకేళి అరటి మొక్క. ఇది పెట్టి ఒక టూ ఇయర్స్ అయింది. చక్కెరకేళి మొక్క చిన్నది పెట్టాను. మళ్ళీ దానిమ్మ పూత వస్తూ ఉంది. ఇంకా వర్షాలు పెరగలేదు కాబట్టి లైట్గా వస్తూ ఉంది. ఎరువు వేయలేదండి, ఇప్పుడు ఎరువు వేసి చూస్తాను. కిచెన్ వేస్ట్ అంతా రెడీగా పెట్టాను, వేయాలి. దానిమ్మ మాత్రం నాకు బాగా దానిమ్మ మొక్కలు నచ్చినాయండి, బాగా కాస్తున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. కామెంట్ పెట్టడం మర్చిపోకండి. చాలామంది షేర్ చేస్తూ ఉన్నారు, వారందరికీ నా కృతజ్ఞతలు. ఇది మే నెలలో పెట్టిన మొక్క అని చెప్పాను కదా. ఇదిగోండి దానిమ్మ గింజలు వేసి నేను నారులాగా పోసాను ఈ దానిమ్మ. ఇది జూలై కదా.
ఈ బెండ అయితే ఒక్కొక్క కాయ రెండు మూడు రోజులకు ఒక కాయ తయారవుతుంది. అదిగోండి బీరపాదులు ఇలా వచ్చాయి. బెండ రెండు ఆకులు ఉన్నప్పుడు పెట్టానండి ఇవి, గోరుచిక్కుడు బెండ. ఇదిగోండి వంగ, ఇదిగోండి పెట్టేశాను నేను పీకి వంగ మొక్కలు. ఈ వర్షాలకి చక్కగా ఒక్క మొక్క కూడా చచ్చిపోకుండా బ్రతుకుతాయండి. ఇదిగోండి గోరుచిక్కుడు రెండు ఆకులు ఉన్నప్పుడు పెట్టాను కదా, ఇలా పెరిగాయి. వారం.